మెడికల్ కాలేజీలపై వైసీపీ నేతలు కావాలనే బురద జల్లుతున్నారని మంత్రి కొలుసు పార్థసారథి మండిపడ్డారు. YCP హయాంలో మెడికల్ కాలేజీను 15% పూర్తి చేయలేని దుస్థితిలో ఉన్నారని మంత్రి ధ్వజమెత్తారు. అన్నీ సగం సగం పనులే అంటూ దుయ్యబట్టారు. మెడికల్ కాలేజీను తామే తీసుకొచ్చామని YCP గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని ఫైర్ అయ్యారు.
ఈ హాస్పిటల్ గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. 2022లో ప్రారంభించి 24 నెలల వ్యవధితో కాంట్రాక్ట్లు కుదుర్చుకున్నారు. కేవలం 7 చోట్ల మాత్రం 17 కాలేజీలు ప్రారంభించామన్నారు. ఈ 2 సంవత్సరాల్లో కనీసం 10-15% కూడా పూర్తి చేయని దుస్థితిలో కాలేజీలు ఉన్న మాట వాస్తవమే కాదని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. 8,480 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్తో 17 కాలేజీలకి మీరు 2022లో ప్రారంభించి కేవలం 1,282 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే మీరు అసలు పూర్తి చేయాల్సింది పోయి దాంట్లో 20-25% కూడా పూర్తి చేయని మీరు ఈరోజు కాలేజీల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారంటే ఏంటో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు 8,840 కోట్లతో మీరు ప్రారంభించిన పథకాన్ని కేవలం